ఆళ్లగడ్డ మున్సిపల్ సమావేశంలో ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మాట్లాడుతూ మున్సిపల్ సమావేశం అంటే ప్రజలందరికీ ఉపయోగపడేది అని ప్రతి ఒక్క కౌన్సిలర్ మున్సిపల్ సమావేశానికి హాజరు కావాలన్నారు. వైసీపీ కౌన్సిలర్లు ఎందుకు గెలిచారో వారికే అర్థం కావడం లేదని ప్రజల సమస్యలు తెలుసుకోవాలంటే సమావేశానికి హాజరు కావాలన్నారు. వైసీపీ నాయకుడు ఎవరో చెబుతున్నారు అంట ఎమ్మెల్యే గారు వస్తే మున్సిపల్ సమావేశానికి వెళ్ళొద్దని, రాకుంటే నాకేమీ పోయేదేమీ లేదని, నేను చేసేది నేను చేస్తాను, ప్రజల్లో మొహం కూడా చూపించుకోలేకుండా తిరుగుతానన్నారు. మున్సిపల్ సమావేశంలో కౌన్సిలర్లకి ఏ సమస్య ఉన్నా నాతో చెప్పుకోమని ఖచ్చితంగా సంబంధిత మంత్రులతో మాట్లాడి చెప్పిస్తానని, ప్రజలెవరూ ఇబ్బంది పడకుండా చూసుకుంటానని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ హామీ ఇవ్వడం జరిగిందన్నారు. ఆళ్లగడ్డ పట్టణంలోని రెండు స్టేడియంలను విజిట్ చేయడం జరిగింది. షాప్ చైర్మన్ రవినాయుడు 5 కోట్ల నిధులతో ఈ రెండు స్టేడియంలను డెవలప్మెంట్ చేయాలని కమిషనర్కు చెప్పడం జరిగిందని, టిట్కో గృహాలు చాలా వరకు దెబ్బతినడం జరిగింది. ఎలక్షన్ క్యాంపెయిన్లో కూడా నేను వెళ్లి చూడటం జరిగింది. వర్షాకాలంలో చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. వాటిని సరిచేసి టిట్కో గృహాల్లో కూడా కొన్ని గృహాలు మిగిలి ఉన్నాయి. వాటిని ప్రజలకు చేరవేసేలా చూస్తాము అని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ హామీ ఇచ్చారన్నారు. ఆళ్లగడ్డ తాలూకా ప్రజలకు తెలియజేయడమేమనగా బీసీ కార్పొరేషన్ లోన్స్ ప్రభుత్వం ఇప్పుడు విడుదల చేయడమైందని, అర్హులైన వారు ఈ లోన్లో అప్లై చేసుకోవాల్సిందిగా ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ కోరారు.
అందరికీ పబ్లిసిటీ ఇస్తున్నాము. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా దయచేసి మీరు బాగా ఫోకస్ చేయండి. వెనుకబడిన బీసీ కుటుంబాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఆదుకోవడానికి కూడా ఈ ప్రభుత్వం బీసీలకి మనకి ఆళ్లగడ్డ తాలూకాకు దాదాపు 450 బీసీ లోన్స్ శాంక్షన్ అయినాయి. సో మాక్సిమం ఎంతవరకు అయితే చేయగలుగుతాం అంతవరకు చేసి మళ్ళీ రెండో విడతలో కూడా ఎవరైనా మిస్ అవుతే వాళ్ళకు కూడా ఇప్పించడం జరుగుతుంది. సో అందరికీ న్యాయం జరిగేటట్టుగా కూడా బీసీ లోన్లు ఉపయోగించుకోవాలని చెప్పి ప్రజలందరినీ కూడా కోరుకుంటూ 7వ తారీఖు లాస్ట్ డేట్. సో 7వ తారీఖు లాస్ట్ డేట్ కాబట్టి ఎంతమంది అయితే వీలైతే అంతమంది మీరు అప్లై చేసుకోండి. ఆ లిస్ట్ అంతా మా దగ్గర ఉంటుంది. ఎక్కువ మంది వస్తే దాన్ని బడ్జెట్ పెంచి మళ్ళీ మేము సీఎం గారిని అడిగి మిగిలిపోయిన వాళ్ళందరూ కూడా ఇప్పించే బాధ్యత మేము తీసుకోవడం జరుగుతుంది. సో తప్పకుండా అందరూ ఆన్లైన్ 7th వెళ్ళి మీరు బీసీ లోన్లకు అప్లై చేసుకోవాలని చెప్పి కౌన్సిలర్స్ అందరూ కూడా మీ వార్డులో మీరు పబ్లిసిటీ ఇచ్చుకోవాలని చెప్పి కూడా కోరుకుంటున్నాము. లేదంటే
నేను చెక్ చేసి చెప్తాను మేడం. లేవంటే
మీరు
లేవంటే
ఎంత ఉందమ్మా? అంతేనా? మొత్తం ఎక్స్టెంట్ ఎంత? ల్యాండ్ అక్విజిషన్ ఎంత, ఎన్ని ఎకరాలకు జరిగింది? ఐడియా లేదా?
మేడం, మనకు 23 acres ఉంది.
23 acres. Okay, 20 ఏకర్స్లో కట్టామా మనము?
20 ఏకర్స్ కూడా కడతాం మేడం. మనకు లాస్ట్లో మనకి వచ్చేసి ఇప్పుడు 1392నే ఉన్నాయి. ఇప్పుడు మనకు క్యాన్సిల్ అయిన హౌసెస్ కూడా ఉన్నాయి. సో దానితో కలిపి అయితే మనకు ల్యాండ్ అయితే ఉంది మేడం. ఫ్యూచర్లో మళ్ళీ అవి కూడా మనము ఎస్టిమేషన్ చేసి పంపించినాం మేడం. 365, 430 కూడా బ్లాక్స్.
నాకు జస్ట్ నేను అడిగే సింపుల్ క్వశ్చన్, కట్టింది కాకుండా ఎంత ఎక్స్టెంట్ ఉంది? కట్టబోయేది పక్కన పెట్టు, నాకు ఎంత ఎక్స్టెంట్ ఉందో చెప్పండి.
ఓకే మేడం. 3 ఏకర్స్ పైన ఉంది మేడం.
మళ్ళీ 3 అంటావు, 3 ఉందా ఇప్పుడు?
అవును మేడం.
హౌస్ కన్స్ట్రక్షన్కి తీసి నువ్వు తీసి చెప్పొద్దు, అంత కలిపి చెప్పు.
ఓకే.
ఖాళీ స్థలం ఎంత ఉంది?
ఖాళీ స్థలం ఇప్పుడు చెక్ చేసి ఒకసారి.
కమిషనర్ గారికి, మీడియా మిత్రులకు, ఇక్కడ విచ్చేసిన అధికారులకు, కౌన్సిలర్స్ అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారాలు ఒకటి, ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఎందుకంటే కౌన్సిల్ మీటింగ్ అంటే నేను ఎన్నిసార్లు చెప్పినా కూడా కౌన్సిల్ అనేది పెట్టడానికి ముఖ్య కారణము ప్రజల కోసము, ప్రజా సమస్యలు మీకు చెప్పుకోవడానికి కోసము. ఆ రోజు వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మేము గెలవాలా, మేము గెలవాలా, మేము గెలవాలా అని చెప్పేసి ఇనానిమస్ అని చెప్పేసి ఒత్తిడి పెట్టి ఈరోజు వైసీపీ కౌన్సిలర్స్ ఎవరైతే గెలుచుకున్నారో ఈరోజు కౌన్సిల్ మీటింగ్కి కూడా రాలేని పరిస్థితి ఉందంటే వాళ్ళు ఎందుకు గెలుచున్నారు, ఎవరి కోసం గెలుచుకున్నారు అనేది కూడా ఒకసారి వాళ్ళు ఆలోచించుకోవాలా. అంటే వాళ్ళ అజెండా, వాళ్ళకి ఎవరో ఒక నాయకుడు ఉన్నాడంట, వాడు ఎవరో చెప్తున్నాడంట ఎమ్మెల్యే వస్తే మీరు పోవద్దని. నాకేం నష్టం జరగదు, నేను చేయాల్సింది నేను చేస్తా. కానీ రేపు పొద్దున్న వార్డులో ఎవరైతే వీళ్ళు వైసీపీ వాళ్ళు తిరుగుతున్నారో రేపు పొద్దున్న ప్రజలు వాళ్ళ చొక్కానే పట్టుకొని అడుగుతారు, ఏ నువ్వు కౌన్సిల్ మీటింగ్ పెడితే కూడా నువ్వు పోలేని పరిస్థితుల్లో నువ్వు ఏ ముఖం పెట్టుకుని మా కాడికి వచ్చినావు అని చెప్పి నాయకత్వంగా మిమ్మల్ని రేపు పొద్దున అనేది. సో అది మీ ఆలోచనకే వదిలేసి ఈరోజు వచ్చిన కౌన్సిల్, నేను గతంలో కూడా 2-3 మీటింగ్స్లో చెప్పినాను, మీరు ఏదైనా ఉంటే సమస్యలు చెప్పుకోండి నా ముందర, నేను కూడా కమిషనర్ గారితో మాట్లాడతాను, చైర్మన్ గారు ఉన్నారు, తప్పకుండా పనులు అయ్యేటట్టుగా మేము కూడా చేస్తాము, దానికి తగిన బడ్జెట్ కూడా మనకి ఏదైనా ప్రాబ్లం ఉంటే తెప్పిస్తానని చెప్పడం జరిగింది. సో దాని ప్రకారంగానే మనం అన్నీ కూడా ముందుకు చేసుకుంటూ పోదాం, వచ్చిన వాళ్ళు అందరు కలుపుకొని పోతాము. అది ఏ పార్టీ వాళ్ళైనా మీరు అడగచ్చు, మాట్లాడచ్చు అని చెప్పి స్వేచ్ఛ ఇచ్చినా కూడా ఈరోజు మాట్లాడలేకపోతున్నా అంటే అది వాళ్ళ కర్మ. ఎందుకంటే గతంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మా వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉండినారు, ఇద్దరు ముగ్గురు, ముగ్గురా ముగ్గురు అయినా కూడా కౌన్సిల్ మీటింగ్లకి రారు, అసెంబ్లీకి రారు, ప్రజలకు సంబంధించిన చర్చలు ఎక్కడ జరగరు, చేపరు. సో వాళ్ళని పక్కన పెట్టేసి ఈరోజు మనము ముందుకు వెళ్ళాలా, ప్రజా సమస్యలు వాళ్ళకి ఆ వార్డుల్లో వాళ్ళకి చిత్తశుద్ధి లేకపోయినా మాకన్నా ఉండాలి కాబట్టి తప్పకుండా ముందుకెళ్లాల్సిన కార్యక్రమం ఉంటుంది. మొదట ఇందాక మరి స్పోర్ట్స్ అథారిటీకి సంబంధించిన చైర్మన్ గారు మన రవినాయుడు గారు ఇందాక వచ్చినప్పుడు రెండు స్టేడియంస్ కూడా విజిట్ చేయడం జరిగింది. ఆ రెండు స్టేడియంస్ విజిట్ చేసినప్పుడు ఆయన నాకు తెలిసి కమిషనర్ గారికి చెప్పడం కూడా అక్కడ అంతా కంప అంతా ఉంది, దాన్ని క్లియర్ చేయించమని చెప్పినారు. డిపిఆర్ కాంపౌండ్ వాళ్ళు ఒక డిపిఆర్ తయారు చేయించమని కూడా చెప్పడం జరిగింది. సో ఈ రెండు స్టేడియంస్ డెవలప్మెంట్ కూడా దాదాపుగా అక్కడ ఇక్కడ రెండు స్టేడియంస్ కలిపి దాదాపుగా ఒక 5 కోట్ల రూపాయలు డెవలప్మెంట్కి మేము ఫండ్స్ రిలీజ్ చేయించడానికి లోకేష్ అన్న గారితో ఆయన మాట్లాడతారు, మేము మాట్లాడతాము. డిపిఆర్ కూడా తయారు చేయించమని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ రెండు స్టేడియంస్ని డెవలప్ చేయడమే కాకుండా మెంబర్షిప్ పెట్టాలని చెప్పి కూడా ఒక ఆలోచన ఉంది. అది తర్వాత డీటెయిల్గా మనం కూడా కౌన్సిల్లో మాట్లాడదాము. ఆ మెంబర్షిప్కి ఎంత పెట్టాలా, ఎవరెవరికి పెట్టాలి ఏందనేది కౌన్సిల్లో డిస్కషన్ జరుగుతుంది. సో మెంబర్షిప్ పెట్టి క్రీడల్లో బాగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, అది స్టూడెంట్సే కాదు ఉద్యోగస్తులు కావచ్చు, మా సామాన్య ప్రజలు కావచ్చు, ఎవరైనా సరే వచ్చి ఉపయోగించుకోవడానికి అనుకూలంగా ఆ రెండు స్టేడియంస్ని కూడా డెవలప్ చేయడం జరుగుతుంది. సో ఈరోజు కార్యక్రమం అది జరిగింది, అది కూడా ఒకసారి కౌన్సిల్కి బ్రీఫ్ చేద్దామని చెప్పి అనుకున్నాను. రెండోది టిడ్కో ఉన్నారు కదా, టిడ్కోలో నా దృష్టికి వచ్చిన సమస్యలు ఒకటి, ఇంకా వేకెన్సీస్ ఉన్నాయి. కొంతమంది వద్దనుకుని వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు వెళ్ళి జాయిన్ అవుదామని చెప్పి. అదొక లిస్టు, ఎక్కడెక్కడ వేకెన్సీస్ ఉన్నాయి, ఎలాంటి వేకెన్సీస్ ఉన్నాయో లిస్ట్ తీసుకుంటే ఎవరైనా వచ్చి అడిగిన వాళ్ళకి, పేదవాళ్ళకి ఎవరైనా కావాలనుకుంటే కూడా ఫిల్అప్ చేయడానికి చెప్తారు. అది ఒకటి ప్రాబ్లం ఉంది. రెండోది, గత ప్రభుత్వంలో కట్టిన ఈ టిడ్కో ఏదైతే పూర్తి చేశారో చాలా అధ్వానంగా కట్టినారు, మెయింటెనెన్స్ సరిగ్గా లేదు. నేను ప్రచారానికి వెళ్ళినప్పుడు కూడా ఆ రోజు కూడా చూసాను, మొత్తం లీకేజ్ ఉండింది. నాకు తెలిసి టాప్ ఫ్లోర్స్లో మొత్తం లీకేజ్ ఉండింది. సో అది ఒకసారి మీరు ఒకసారి లేమ్మా, ఏం పేరు? ప్రసాద్. ఏంటి మీరు టిడ్కోలో? ఏఈ. మిగతా వాళ్ళు టిడ్కోలో ఇంకెవరున్నారు? డి.